రేపు గురువారం రోజు మీరు ఈ ఒక్క చిన్న పని చేస్తే చాలు. ఏమిటంటే మీరు ఈ ఆకు మీద ఈ వేరుని పెట్టుకుంటే చాలు. అది పెట్టుకొని మీ ఇంట్లో ఉంచుకుంటే మీ ఇంట్లో డబ్బు ఒక పెద్ద పర్వతంలా పెరిగిపోతూనే ఉంటుంది. మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అయి తీర్తారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. రేపు గురువారం రోజు మీ అదృష్టం తలుపులు తడుతుందని అంటే మీరు నమ్ముతారా? ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని మార్గాలు చూసినా డబ్బు చేతిలో నిలవకపోతే ఈసారి మాత్రం మీరు ఇది అస్సలు వదులుకోకండి. ఎందుకంటే రేపు ఈ ప్రత్యేకమైన పరిహారం అనేది మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీ ఇంట్లో ఒకే ఒక ఆకు, ఒకే ఒక వేరు ఇది ఉంచితే చాలు. ఈ ఆకు మీద ఈ వేరుని మీరు ఊహించని విధంగా డబ్బు ఒక పర్వతంలా పెరిగిపోతూనే ఉంటుంది మీ ఇంట్లో. ఏదో ఇది ఏమిటంటే ఒక కల్పితం కాదు, ఇది శాస్త్రాల్లో చెప్పబడిన అత్యంత అద్భుతమైన రహస్యం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఒక్కొక్కసారి మనం అనుకుంటుంటాం ఏమిటంటే ఏదన్నా మిరాకిల్స్ జరిగితే బాగుండు, మనం ఈ కష్టాల నుంచి బయటపడితే బాగుండు అని. అలాంటి ఒక అద్భుతమైన మిరాకిల్ అనే చెప్పాలి ఈ పరిహారం. ఇది కనుక మీరు చేశారంటే మీ జీవితంలో నిజంగా మిరాకిల్స్ అంటే మిరాకిల్స్ జరిగి తీరుతాయి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అని కూడా చెప్పవచ్చు. ఏంటంటే ఇవన్నీ కూడా ఇప్పుడు కనిపెట్టినవి కావండి, పురాణాల్లో కనిపెట్టినవే, మన పూర్వీకులు చేసినవే. మన పెద్దలు ఏం చెప్తారో తెలుసా? గురువారం రోజున దేవుని పూజ ఆర్థిక స్థిరత్వానికి దారితీస్తుందని. ఎందుకంటే ఈరోజు బృహస్పతి గ్రహానికి చెందింది. ధనం, భాగ్యం, సంతానం, స్థిరత్వం అన్నీ బృహస్పతి కటాక్షంలోనే ఉంటాయి. కాబట్టి గురువారం చేసే ప్రతి పరిహారం ఒక పర్వత శక్తిలా ఫలితాన్ని ఇస్తుంది అనే చెప్పవచ్చు. కాబట్టి ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుందనే మేము అనుకుంటున్నాం. కాబట్టి మీరు వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇది మీ జీవితాన్ని మార్చే ఒక అద్భుతమైన పరిహారం అనే చెప్పాలి. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, ఈ వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. జీవితంలో మనిషి అనేవారు ఎవరైనా సరే ఒక్కొక్కసారి ఒక్కో విధంగా ఊహిస్తూ ఉంటారు. ఏమిటంటే కొంతమంది ఇలా కూడా ఊహిస్తారు, ఏంటి మీ ఇంటి తలుపులు దాటి డబ్బులు గలగల రావటం మొదలవుతున్నాయి, ఇక ప్రతి మూలలో అదృష్టం అనేది వెలుగుతుంది. అయితే మీరు ఇంతవరకు పెట్టుకున్న బాకీలన్నీ కూడా ఒక్కొక్కటిగా తీరిపోతాయి. మీ దగ్గర ఎప్పుడు ఉండని పొదుపు కూడా ఇప్పుడు మెల్లగా బంగారు కొండలా పేరుకుపోతూ ఉంటుంది మీ ఇంట్లో. మీకు చేతికి అందని కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మీరు కలలు కన్నా కారు, మీరు కోరుకున్న ఇల్లు, మీరు ఆశించిన వ్యాపారం అన్నీ మీ ముందే ప్రత్యక్షం అవుతాయి. ఏమిటి మీరు ఊహించుకున్న ఇవన్నీ కూడా అన్నమాట. ఈ పరిహారం చేశారే అనుకోండి, మీకు మొత్తం మీ కళ్ళ ముందే ప్రత్యక్షం అవుతాయని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఒక రకంగా మీరు కన్న కలలన్నీ కూడా అంటే మీరు ఊహించుకున్న ఊహలన్నీ కూడా నిజమై తీరుతాయి ఈ పరిహారం చేశారంటే అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే రేపు మార్నింగ్ మీరు లేచిన వెంటనే ఈ రహస్యాన్ని అంటే ఈ పరిహారాన్ని చేస్తే చాలు. ఒక్క ఆకు, ఆ ఆకు మీద ఒక వేరు మీ ఇంటి లోపల చెప్పిన విధంగా వీడియోలో ఉంచితే ఈ చిన్న పని మాత్రమేనండి మీరు చేయాల్సింది, ఏమీ లేదు. ఇది మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, కష్టపడి పెద్ద డబ్బులు ఖర్చు పెట్టేసి మీ టైంని స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే డబ్బుల్ని కూడా మీరు ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక చిన్న పని చేస్తే చాలు, మీకు ఉన్న శని కష్టం తొలగిపోతుందనే చెప్పాలి. మీ దరిద్రం అనేది బయటికి పారిపోతుంది. మీకు డబ్బు అనేది ఇంట్లోకి దూసుకు వస్తుంది. మీ శత్రువులు కూడా ఆశ్చర్యపోతారు, మేము ఇంత అడ్డం పడుతున్నా కూడా వీరేంటి ఇంత పెద్ద మార్పు ఎలా వచ్చింది వీరికి అని. అంత పవర్ఫుల్ అనే చెప్పాలి. ఎందుకంటే మన పనులు ఆగిపోయి మనకి చేతిలో డబ్బులు రాకుండా మనం అనుక్షణం బాధపడుతూ ఉంటామంటే ఒక రకంగా ఒక్కొక్కసారేమో గ్రహాల కారణం కావచ్చు, లేదా ఒక్కొక్కసారి ఎప్పుడన్నా ఒకసారి అయితే అది మన పొరపాట్ల వల్ల అవుతుంది అనుకోవచ్చు. కానీ ఎప్పుడు కూడా ఎవరైనా సరే కష్టపడుతున్న వారికి చేతికి డబ్బు రావట్లేదు, ఏదో ఒక సమస్య వారికి వెంట వెంటనే ఇంట్లో ఊరికే వస్తుంది, సంపాదించింది అస్సలు చేతిలో మిగలకుండా అనారోగ్యాల పాలవుతూ ఖర్చులైపోతూ అప్పుల పాలవుతున్నారు అంటే గమనించాల్సిన విషయం ఏంటంటే మీ మీద ఎవరిదో దృష్టి పడ్డది, నరదృష్టి, చెడు దృష్టి, మీకు శత్రువులు అనేవారు పెరిగిపోతున్నారు అని మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వారు ఆ విధంగా మీ మీద పెడతారనమాట దృష్టి అనేది. మీరు ఏ పని చేసినా కూడా ఆ పని చేయనీయకుండా మీకు అడ్డం పడుతూ మీ ప్రతి పనిలో ఆటంకాలు కలిగించి మీరు కష్టపడుతూ ఉంటే చాటుకి వారు సంతోషపడిపోతూ ఉంటారనే చెప్పాలి. అలాంటి వారు కూడా మీరు ఈ పరిహారం చేసి మీకు వచ్చిన మార్పు చూసిన తర్వాత వారు చాలా ఆశ్చర్యపోతారు. అదేమిటి, మేము ఇరవై నాలుగు గంటలు వీరి గురించి ఆలోచిస్తూ వీళ్ళని పాడు చేయాలని చూస్తుంటే వీళ్ళు మా కళ్ళం కప్పేసి అంత తొందరగా ఎలా పైకి వచ్చేసారు, అసలు మేము చేసింది వీరికి ఎందుకు తగల్లేదు అని కూడా ఆశ్చర్యపోతారు అని పండితులు చెప్తున్నారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ పరిహారం అని కూడా చెప్పవచ్చు. ఇది కేవలం మీరు చేస్తే ఒక డబ్బు విషయమే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఏమిటంటే డబ్బు ఒక్కటి ఉంటే చాలు అన్నీ తీరిపోయినట్టే అనుకుంటూ ఉంటారు కొంతమంది. ఇది దగ్గర డబ్బు లేనప్పుడు అది కాదండి. డబ్బుతో పాటు మనకి ఇంట్లో ఆరోగ్యం అనేది కూడా ఉండాలి, అలాగే సంతోషం అనేది కూడా ఉండాలి. కొంతమంది ఇళ్లల్లో చూడండి, ఎంత డబ్బున్నా కూడా ఆరోగ్యం ఉండదు, సంతోషం ఉండదు. ఎప్పుడు ఏదో ఒకటి కుటుంబ సభ్యుల మధ్య గోలలు అలా జరుగుతూ విడివిడిగా ఉంటూ ఉంటారు. అలా ఉండదన్నమాట. ఈ పరిహారం చేస్తే కనుక ఒక డబ్బు విషయమే కాదండి, మీ ఇంట్లో ఆరోగ్యం వస్తుంది, సంతోషం పెరుగుతుంది, మీ కుటుంబ సభ్యుల మధ్య ఇంకా సఖ్యత పెరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే అసలు గొడవలు అనేవి జరగవు, ప్రశాంతంగా ఉంటారు. ప్రతిరోజు కూడా అంటే మీరు మనశ్శాంతిగా నిద్రపోతారు. ఇది ముఖ్యమైన విషయం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఎంత ఉన్నా కూడా ప్రశాంతంగా నిద్రపోవటం అనేది దేవుడిచ్చిన వరం అనే చెప్పవచ్చు. అయితే ప్రతి ఉదయం కూడా మీరు కొత్త ఆశతో లేస్తారు, అంత అద్భుతంగా ఉంటుంది అన్నమాట.
ఈ గురువారం రోజు చేసే ఈ పరిహారం ఎందుకంత శక్తివంతంగా ఉంటుందా అని మీకు ఆలోచన వస్తుంది కదూ, మాకు తెలుసు. ఎందుకంటే ఇది బృహస్పతి గ్రహాన్ని సంతృప్తిపరిచే ఒక అద్భుతమైన పరిహారం అనే చెప్పాలి. బృహస్పతి కరుణ వల్ల ఏ వ్యక్తి కూడా దరిద్రంలో ఉండడు. అది ఏమిటంటే బృహస్పతి గ్రహం అనేది మనకి నిత్యం సంపాదనని ప్రసాదిస్తుంది. అంటే మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు సంపాదన అనేది పుట్టేటట్టు చేస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇప్పుడు మీరే ఆలోచించండి, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక బంగారు మార్పు అనేది రేపు మీకు కళ్ళ ముందుకే వస్తుంది. అలాంటప్పుడు మీరు దాన్ని వదులుకుంటారా? మీరు తెలివైన వారైతే అస్సలు వదులుకోరనే చెప్పాలి. ఏమిటంటే ఇది సీక్రెట్గా చేయగానే మీరు ఖచ్చితంగా కోటీశ్వరుల జాబితాలో చేరతారు. ఒక చిన్న ఆకు, ఒక చిన్న వేరు మీ ఇంటి అదృష్టాన్ని తలుపు తడుతుంది. మీరు రేపు తలుపు తీయటం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే అదృష్టం మీ ఇంట్లోకి వస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. రేపు ఉదయం ఆలస్యం చేయకుండా ఈ అద్భుతాన్ని ప్రారంభించండి. మీ పేరు, మీ గౌరవం, మీ ఆర్థిక స్థితి అన్నీ ఆకాశాన్ని అంటుకుంటాయనే చెప్పాలి. గుర్తుంచుకోండి, ఇది ఎవ్వరికీ దొరకని ఒక అద్భుతమైన రహస్యం. మీకు తెలిసిన ఈ క్షణం నుంచి మీకు అదృష్టం లెక్క పెట్టలేనంతగా పెరుగుతుందనే పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు అస్సలు మిస్ చేసుకోకండి. అంతేకాదు, ఈ మీరు ఇప్పటికీ ఈ వీడియో చూడంగానే మీ కంట్లో పడగానే మీరు సగం అదృష్టవంతులయ్యారు. ఇందులో చెప్పే పరిహారం చేస్తే కంప్లీట్గా మీరు తరతరాలు కూడా అదృష్టవంతులుగానే మిగిలిపోతుంది మీ వంశమంతా అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయొద్దండి. అంతేకాకుండా మీరు ఫస్ట్ సారి వచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. అంటే మన జీవితంలో ఒక చిన్న ఆకు, ఒక చిన్న వేరు ఎంతటి మహత్తరమైన మార్పులు తీసుకురాగలదో మీరు అస్సలు ఊహించలేరు. ఏమిటంటే సాధారణంగా మనం చూస్తూ వెళ్ళిపోతూ ఉంటాం ఆకుని, కానీ శాస్త్రాలు చెప్తున్నాయి ఆ ఆకు గురించి. అదే అది ఏ ఆకు అంటే మందారాకండి. మందారాకు మీద ఈ పవిత్రమైన వేరుని ఉంచితే చాలు, అది దివ్య సంకేతం అవుతుంది. ఇది కేవలం పూజ కోసం మాత్రమే కాదు, ఆర్థిక భాగ్యం తెచ్చే ఒక మహారహస్యం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అందరికీ తెలిసిందే కదండి, మందార చెట్టు, మందార ఆకుకి, మందార పువ్వులకి, మందార మొగ్గలకి ఉన్న ప్రాముఖ్యత ఎంత గొప్పదో. శాస్త్రాలు, పురాణాలు, ఆచారాలు అన్నీ కూడా దీని ప్రత్యేకతను ఎప్పుడు కూడా ప్రస్తావిస్తూనే ఉంటాయని చెప్పాలి. ఏమిటంటే మందార చెట్టు అనేది దివ్య వృక్షం అనే చెప్పాలి. ఇది ఒక దేవతా వృక్షం. మందారాన్ని దేవతల వృక్షం అంటారు అని కూడా మనకి తెలుసు. అంతేకాదు, ఇది త్రికాల దేవతల పూజల్లో కూడా వాడతారు. అంత అద్భుతమైన చెట్టు, అంత అద్భుతమైన శక్తిని కలిగి ఉంటుంది ఇది.
lakshmi kataksham కోసం మందార పుష్పాలు, ఆకులు లక్ష్మీదేవికి ఎంత బాగా ఉపయోగిస్తే అంత బాగా పైకి వస్తారనే చెప్పాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవనే చెప్పాలి. ఇంట్లో మందార చెట్టు ఉంటే ఆ ఇల్లు శాశ్వత ధన సంపదనకు నిలయం అవుతుంది అని కూడా మన అందరికీ తెలుసు. అంతేకాకుండా ఈ మందార ఆకులతో, మందార చెట్టుతో కనుక మనం ఏమన్నా పరిహారాలు చేశామంటే వాటికి ఇంకా తిరుగుండదని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే మందార చెట్టుకి అతీత శక్తులు ఉంటాయి అని కూడా చెప్పబడింది శాస్త్రాల్లో. అలాగే ఈ ఆకులు కానీ, అన్ని మొగ్గలు కానీ, పువ్వులు కానీ ఏది తీసుకున్నా కూడా అది అత్యంత శక్తివంతంగా పనిచేసి మీ దశని మార్చేస్తుందని చెప్పవచ్చు. అంతేకాదు, మీకు ఇంకొక విషయం తెలుసా? ఈ మందార చెట్టు నీడలో కనుక మీరు కూర్చుంటే శత్రుదోషం, దుష్ట శక్తులన్నీ కూడా తగ్గిపోతాయి అంటే మీరు ఆశ్చర్యపోతారు కదూ. కానీ ఇది నిజం అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఈ మందార చెట్టు ఆకులు, పుష్పాలు ఆయుర్వేదంలో కూడా వాడతారు. ఇది శరీరానికి మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుందనే చెప్పవచ్చు. అంతటి ప్రాధాన్యత గల ఈ మందారాకుతో రేపు మనం గురువారం రోజు బృహస్పతికి గ్రహానికి ఈ పరిహారం చేశామే అనుకోండి, ఇక మీరు ఊహించండి మీ జీవితం అనేది ఏ లెవెల్లోకి మారిపోతుందో. మీరు కోటీశ్వరులు అవ్వటాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు, ఎంత కష్టపడ్డా కూడా అని చెప్పవచ్చు. ఏమిటంటే పూజలలో దీనికి ఒక ప్రత్యేక స్థానం ఉంది మందారాకుకి. శివుడు, గణపతి, విష్ణువు, ముఖ్యంగా అండి లక్ష్మీదేవి పూజలో మందారాకులను వాడితే పూజకు రెట్టింపు శక్తి అనేది వస్తుంది. ఇంకా ఏమిటి, మందారాకు సంపదకు ద్వారం లాంటిది. మందారాకుని మనం పూజ గదిలో ఉంచితే ఇంట్లో డబ్బు నిలవటం అనేది విపరీతంగా మొదలవుతుంది. ధనం అనేది నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. అయితే ఈ మందారాకుతో మీరు పరిహారాలు చేశాక చూస్తే మీ కళ్ళని మీరే నమ్మలేనంత ఆశ్చర్యానికి గురవుతారనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ మందార ఆకును పూజా గదిలో పెట్టి మనం కనుక పూజ చేసినట్టయితే ఏ పరిహారం చేసినా కూడా అది దరిద్రాన్ని అనేది నామరూపాలు లేకుండా బయటికి పంపిస్తాయనే చెప్పాలి. శాస్త్ర ప్రమాణం ఏంటంటే పురాణాల్లో చెప్తారు, మందార పుష్పం మందార ఆకు లేనిదే లక్ష్మీదేవి పూజ పూర్తి కాదు అని. మందారాకుపై పసుపు కుంకుమ వేసండి ఇంట్లో కనుక మీరు పెట్టుకున్నారనుకోండి, ప్రతిరోజు అది లక్ష్మీదేవి ఆశీర్వాదానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు అవుతుందనే చెప్పాలి. అలాంటి మందారాకును మనం ఈ పవిత్ర వేరుని ఉంచామే అనుకోండి, రేపు గురువారం రోజు కోటీశ్వర యోగానికి కారణం అవుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మందారాకుతో అసలు ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయనే చెప్పచ్చు. ఆయుర్వేదంలో ఈ మందార చెట్టుని కానీ, ఆకుని కానీ, పుష్పాలని కానీ చాలా చక్కగా ఉపయోగించి ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే చేసుకోవచ్చు అని కూడా చెప్తారు. జుట్టు ఆరోగ్యం కోసం మందార ఆకుల్ని మెత్తగా రుబ్బి పేస్ట్ చేసి తలకి రాసుకుంటే జుట్టు విపరీతంగా పెరుగుతుంది, జుట్టు ఊడిపోవటం తగ్గుతుంది.
తల చర్మంలో చలి తగ్గి చుండు కూడా తొలగించబడుతుంది. పూర్వకాలంలో ఏమిటంటేనండి, పెద్దవారందరూ కూడా చక్కగా ఈ మందార ఆకుల్ని, మందార పూలని, మందార మొక్కల్ని ఉపయోగించేసుకొని చక్కగా పరిహారాలని చేసుకొని డబ్బుకి ఏ లోటు లేకుండా ఉండేవారు. అంతేకాకుండా ఈ మూడింటిని మళ్ళీ ఈ మందార చెట్టుని ఉపయోగించుకొని మందార పుష్పాలని, మందార ఆకుల్ని, మందార మొక్కల్ని ఆయుర్వేదంలో హెల్త్ కోసం ఉపయోగించుకొని ఆరోగ్యాన్ని కూడా చక్కగా ఉంచుకునేవారు. ఒకవైపు వీటితో డబ్బు సంపాదన అనేది పెంచుకునేవారు, ఇంకొక వైపు ఆరోగ్యం అనే దాన్ని చక్కగా ఉంచుకునేవారు. కాబట్టి ఇవి ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయనే చెప్పవచ్చు. శాస్త్రాల్లో కూడా ఈ విధంగానే చెప్పబడింది. మందార చెట్టుకు అంతా ఇంత లేదు. ఒంటి పరంగా కానీ సంపాదన పరంగా కానీ ఏ రకంగా చూసినా మందార చెట్టు అనేది మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అందుకే ఇది దేవతా వృక్షమైంది అని కూడా చెప్పవచ్చు అని కూడా అంటున్నారు. అంత శక్తివంతమైన మందార చెట్టు అనే చెప్పాలి. ఈ మందార ఆకుపైనండి మనం వేరుని ఉంచితే కనుక అది ఒక శక్తి వలయంలా మారుతుంది. ఆ వలయం మీ ఇంట్లో ఒక మ్యాగ్నెట్లా పనిచేస్తుంది. డబ్బు ఎక్కడి నుంచి వచ్చినా అది మీ దగ్గరే ఆగిపోతుంది. మీరు సంపాదించిన సంపాదన బయటికి అస్సలు పోదు. ఇంకా అప్పులు ఉండవు. దరిద్రం దారి అనేది దగ్గరికి కూడా రాదు మీకు. ఈ పరిహారం కేవలం ఆర్థిక సమస్యలకే కాదు, ఇంట్లో శాంతి, సౌఖ్యం, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు తగ్గిపోతాయి, శత్రువుల శక్తి తగ్గిపోతుంది. మీరు వ్యాపారంలో అడ్డంకులన్నీ తగ్గిపోతాయి. మీరు చేసే వ్యాపారంలో ఉద్యోగం కోసం కష్టపడుతున్న వారికి ఒక మంచి మార్గాలైతే వస్తాయి. ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతాయి? ఎందుకంటే మందారాకులో లక్ష్మీ శక్తి ఉంది, వేరులో భూమి తల్లి శక్తి ఉంది. ఇవి రెండు కలిస్తే బృహస్పతి కటాక్షం అనేది పెరుగుతుంది. అదే శాశ్వత ధనయోగానికి కారణమవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే మందార ఆకు శక్తి లక్ష్మీ కటాక్షానికి ద్వారం, వేరు శక్తి భూమి తల్లి కరుణ, ఇద్దరి కలయిక డబ్బు మ్యాగ్నెట్ అన్నమాట. ఫలితం అప్పులు తీరిపోతాయి, డబ్బు నిలబడుతుంది, అదనపు వరం, శత్రు విముక్తి ప్లస్ ఆరోగ్యం ప్లస్ శాంతి అన్నమాట. ఏమిటంటేనండి, ఈ ఆకుపై వేరును ఉంచితే ఇంకొక ప్రత్యేకమైన వేరనమాట. ఇది భూమి శక్తి ప్లస్ దైవశక్తి కలయికగా మారుతుంది. భూమి నుండి వచ్చిన వేరు శక్తి అనేది మందారాకులోని దైవశక్తిని మేల్కొల్పి మీ ఇంటి చుట్టూ ఒక అద్భుతమైన ఆర్థిక వలయాన్ని సృష్టిస్తుంది. ఆ వలయం లోపలికి వచ్చిన ప్రతి ఆర్థిక ప్రవాహం, డబ్బు, బంగారం, ఆభరణాలు, పొదుపులు ఏది కూడా ఇంకా మీకు బయటికి పోదనే చెప్పాలి. దీన్ని ఒక్కసారి చేసి చూడండి, మీరు ఆశ్చర్యపోతారు. కొన్ని రోజుల్లోనే మీ ఇంట్లో ఒక కొత్త అవకాశాలు తలుపు తడతాయి. చేతిలో డబ్బు ఉండదు అనుకునే వారికి పొదుపు మొదలవుతుందనే చెప్పాలి. అప్పుల కష్టంలో ఉన్నవారికి అప్పు తీరే మార్గం ప్రత్యక్షమవుతుంది. అంతేకాదు, వ్యాపారాలు ఎంత చేసినా కూడా రావట్లేదండి డబ్బు అనుకునే వారికి వ్యాపారంలో నిలిచిపోయిన వారికి కొత్త కస్టమర్లు వస్తారు అన్నమాట. అంతేకాకుండా ఉద్యోగం ఎంత పెద్ద పెద్ద చదువులు చదువుకున్నా చాలామంది ఉద్యోగం రావట్లే, వచ్చినా అందులో ప్రమోషన్స్ లేవు అని బాధపడేవారు. ఏమిటంటే ఉద్యోగం కోసం ఆతృతగా ఉన్నవారికి మంచి ఆఫర్స్ అనేవి వస్తాయి, మంచి ఉద్యోగాలు వస్తాయి, మీరు కోరుకున్న ఉద్యోగాలు. అంతేకాకుండా మీకు ప్రమోషన్స్ వస్తాయి, మీకు శాలరీలు పెరుగుతాయి. ఇది కేవలం ఒక పూజ మాత్రమే కాదు, ఇది ఒక అలౌకిక శక్తి రహస్యం. మీరే గమనిస్తారు. ఈ పరిహారం చేసిన తర్వాత మీ ఇంట్లో శాంతి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న గొడవలు ఉండేవి కూడా తగ్గిపోతాయి. ఆరోగ్య సమస్యలు కూడా క్రమంగా దూరం అవుతాయి. ముఖ్యంగా అన్నమాట ఇంటి తలుపు దగ్గర ఎప్పటికీ నిలిచినట్లే ఉన్న దరిద్ర శక్తి అనేది బయటికి పారిపోతుంది అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటే శాస్త్రాలు చెప్తున్నాయి, గురువారం రోజున ఈ విధంగా పూజ చేస్తే బృహస్పతి గ్రహం సంతోషిస్తాడు. బృహస్పతి కటాక్షం ఉన్నవారికి ఎప్పటికీ కూడా డబ్బు కొరత ఉండదు. వారు స్థిరమైన ఆర్థిక స్థితిలో ఉంటారని అందరికీ తెలిసిన విషయమే. ఆర్థిక స్థిరత్వం అంటే కేవలం డబ్బు రావటం మాత్రమే కాదు, డబ్బు నిలవటం కూడా. మీరు ఎంత సంపాదించినా నిలవకపోతే దాని ప్రయోజనం ఏముంటుంది చెప్పండి? మనం ఎంత కష్టపడి డబ్బు సంపాదించినా అది వచ్చింది వచ్చినట్టు ఖర్చు అయితే ఇంకా సంపాదించుటెందుకు? అందుకే ఈ ఉపాయం ఆ డబ్బు నిలకడగా ఉంచే ఒక శక్తివంతమైన మార్గం అని కూడా చెప్పవచ్చు. కాబట్టి అస్సలు ఆలస్యం చేయకండి, రేపు ఈ పరిహారం చేయండి. మందార ఆకు ప్లస్ పవిత్ర వేరు, ఇది మీ జీవితంలో అద్భుతమైన కోటీశ్వర యోగాన్ని తీసుకువస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి ఆ వేరు ఏమిటి అన్నది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తర్వాత పూజ ఎలా చేయాలి, దీన్ని ఎక్కడ పెట్టాలి ఈ ఆకు మీద అనేది కూడా కంప్లీట్గా తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మళ్ళీ చెప్పే పాయింట్స్ అనేవి మిస్ అయిపోతారు. ఇప్పుడు ఆ వేరు ఏమిటి అనేది కూడా తెలుసుకుందాం. ఆ వేరు గురించి చెప్పగానే మీరు ఓ అనుకుంటారు. ఏమిటంటే తులసి మొక్క వేరండి. తులసి మొక్కను అమృత తులసి అంటారు. ఇది కేవలం ఆకు పువ్వు మాత్రమే కాకుండా వేరికి కూడా శక్తివంతమైన ఆధ్యాత్మిక ఔషధ ప్రాముఖ్యత ఉంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఇంట్లో తులసి వేరుని భద్రంగా ఉంచితే ఆ ఇంట్లో దరిద్రం చేరదని శాస్త్రవచనం. అంతేకాదు సంపద, స్థిరత్వం. దీపావళి, కార్తీక మాసం రోజుల్లో తులసి వేరునండి పూజించి ఆ వేరుతో తాయెత్తుని కట్టుకుంటే ధనం స్థిరంగా ఉంటుంది. అంతేకాదు ధనం అనేది విపరీతంగా వస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగే తులసి వేరుతో నల్లటి దారంతో కట్టి ధరించడం వల్ల దుష్ట దృష్టి, శత్రువుల ఆటంకాలన్నీ తొలగుతాయని కూడా పురాణాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. దివ్యశక్తి తులసి వేరును గృహంలో పూజా స్థలంలో ఉంచితే ఆ ఇంట్లో శుభ వాతావరణం అనేది ఏర్పడుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక తులసి చెట్టు గురించి మనం చెప్పుకోవాల్సిన పనే లేదండి. ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి వారికైనా తెలుసు తులసి మాతకి ఉన్న పవర్ ఏంటో. అయితే ఈ ఆరోగ్యంలో కూడా ఈ తులసి వేరునండి నీళ్ళల్లో మరిగించి తాగితే జ్వరం, చలి అనేది తగ్గుతుందట ఆయుర్వేదంలో చెప్పబడింది. అంతేకాదు అస్తమా, దగ్గు, శ్వాస ఇబ్బందులు తగ్గించడానికి తులసి వేరు కషాయం అంట బాగా ఉపయోగపడుతుంది అని ఆయుర్వేద శాస్త్రాల్లో చెప్పబడింది అని కూడా చెప్పవచ్చు. ఏంటంటేనండి, క్రమం తప్పకుండా తులసి వేరు కషాయం తాగితేనంట రక్తం శుద్ధి కూడా అవుతుందట. అంతేకాదు, ఈ వేరుని ఎండబెట్టి పొడి చేసి కొద్దిగా తీసుకోవటం వల్ల ఆందోళన తగ్గి మనసు ప్రశాంతంగా ఉంటుంది అని కూడా ఆయుర్వేదంలో చెప్పబడింది. ఏమిటంటే తులసి వేరుని ఎండబెట్టి గృహంలో భద్రపరచడం అంటే చాలా అద్భుతమనే చెప్పాలి. దీన్ని దక్షిణ దిశలో ఉంచితే సంపద విపరీతంగా నిలుస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎప్పుడు కూడా పవిత్రతతో, గౌరవంతో తులసి వేరుని వాడాలి అని కూడా పండితులు అంటున్నారు. అలాంటి పవిత్రమైన ఈ అమృత తులసి వేరుని మనం ఇప్పుడు ఈ మందారాకు మీద పెట్టి చేసే పరిహారం అండి. ఇక ఎంత అద్భుతంగా మీకు ఫలితాలనేవి సిద్ధిస్తాయో చూడండి అని పండితులు అంటున్నారు. మీకు జరిగే మిరాకిల్స్ చూసి మీరే అత్యంత ఆశ్చర్యపోతారు అని కూడా చెప్పవచ్చు. ఆకు వచ్చేసి మందారాకు, వేరు వచ్చేసి తులసి వేరు. ఇక మాకు తెలిసిపోయిందిలే అనుకుంటూ స్కిప్ చేసుకుంటూ వెళ్ళకండి. అసలు కథ ఇప్పుడే ఉన్నది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. ఏమిటంటే ఈ తులసి ఆకు వేరుని తీసుకొని ఈ మందారాకు మీద ఎలా పెట్టాలి, ఎలా పూజ చేయాలి, పూజ చేసిన తర్వాత దీన్ని ఏం చేయాలి, ఎక్కడ పెట్టాలి, ఎన్ని రోజులు ఉంచాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందరు. కాబట్టి స్కిప్ చేసుకుంటూ చకచక వెళ్ళిపోకండి. మామూలుగా మందారాకు మీద ఈ తులసి వేర్లని పెట్టేస్తే సరిపోదండి. మందారాకు మీద ఈ విధంగా పెట్టుకోవాలి, స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు. ఈ ఈ పరిహారానికి కావాల్సింది ఒక మందారాకు. మీ ఇంట్లో చెట్టు ఉంటే సరిపోతుంది, లేదా మీ చుట్టుపక్కల ఎక్కడన్నా చెట్టు ఉంటే మీరు వెళ్ళి వారికి చెప్పి చక్కగా మీరేం చేస్తారంటే ఒక గ్లాసులో కానీ లోటాలో కానీ నీళ్లు తీసుకువెళ్ళండి. ఆ చెట్టుకి పోసేసి మీరు చెట్టుకి మొక్కుకొని దాన్ని ముట్టుకొని మొక్కుకోండి. అవసరం కొద్దీ తీసుకెళ్తున్నామమ్మా ఒక ఆకుని అని చెప్పి మీరు దాని చుట్టూ ప్రదక్షిణలు చేసినా మంచిదే అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలా చెప్పిన తర్వాత కాడతో సహా ఒక మంచి ఆకును చూసి కోసుకోండి. ఆకు చినిగిపోయినట్టు, కొద్దిగా నలిగినట్టు, ఎండిపోయినట్టు అస్సలు ఉండకూడదండి. మంచి ఆకు తీసి కోసుకొని తెచ్చేసుకుంటే సరిపోతుంది. ఇలా తెచ్చేసుకున్న తర్వాత మీరు మీ ఇంట్లో తులసి చెట్టు ఉంటే సరే, లేదా ఇంకెక్కడన్నా తులసి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి వేరుని చాలా జాగ్రత్తగా అనమాట, మిగతా వేర్లకి హాని కలగకుండా ఒక వేరుని కూడా తీసుకోండి. తీసుకొని ఈ విధంగా తెచ్చేసుకోండి. తెచ్చేసుకున్న తర్వాత వీటిని ఏం చేస్తారు, ఈ తులసి వేరుని చక్కగా శుద్ధి చేసేసుకోండి. చక్కగా మందారాకును శుభ్రం చేసుకున్న తర్వాత అండి ఒక ప్లేట్లో పెట్టేసి ఈ విధంగా ముగ్గు వేసుకోండి బియ్యం పిండితో. వేసుకున్న తర్వాత ఈ ముగ్గుని మీరు ఈ ఆకు చివరి భాగంలో వేసుకోవాలండి. ఈ వెనక కాండం వైపు మీరు చక్కగా ఈ వేర్లను పెట్టేసుకోవాలి, తులసి వేర్లని. ఈ ముగ్గుని ఎందుకు వేస్తారు అంటే కనుక దేవతల ఆహ్వానం కోసం వేస్తారనమాట. ఇలా వేయటం వల్ల ఏమిటంటే ఆకు మీద ముగ్గు వేసి పూజలు కనుక చేస్తే ఇలాంటి పరిహారాలు ధన సంపద, శాంతి, ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి అని పండితులు అంటున్నారు. ఆకు మీద ముగ్గు వేయటం అనేది దేవతలను ఆహ్వానించడం, సంపద, ఆరోగ్యం, శాంతులను ఇంట్లోకి తీసుకురావటం కోసం చేసే చిన్న పవిత్ర ఆచారం అనే చెప్పాలి. ఇది బియ్య పిండితో వేసేయండి. ఈ విధంగా వేసిన తర్వాత వెనక వైపు కాండం వైపు అండి ఈ తులసి వేర్లను పెట్టేసుకోండి, సరిపోతుంది. ఈ తులసి వేర్లను పెట్టుకునేటప్పుడు మీరు చక్కగా కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టుకొని పెట్టుకుంటే మంచిది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతా కూడా రేపు ఉదయం చేసుకోవాలండి. మీరు శుభ్రంగా స్నానం అది చేసేసిన తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోవాలి. పొరపాటున కూడా నల్ల బట్టలు వేసుకొని మటుకు ఈ పరిహారాన్ని అస్సలు చెయ్యకండి. మీరు మీ పూజా స్థలంలో కూడా చక్కగా శుభ్రం చేసేసుకున్న తర్వాత మీరు ఈ విధంగా ప్లేట్ పెట్టుకొని అందులో మందారాకు పెట్టుకొని ఈ ముగ్గు వేసి వెనక వైపు ఈ వేర్లను పెట్టేసుకోండి. వేర్లను పెట్టేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీరు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఆ లక్ష్మీదేవికి, విష్ణుదేవికి ఈ దీపాన్ని అనేది మీరు అర్పించాలన్నమాట. ధూపం అగరబత్తి కూడా వేసుకొని ముక్కుకోండి. మీకున్న శుభ్రంగా అన్నమాట మీకున్న కష్టాలు బాధలు అన్నీ కూడా చెప్పేసుకొని మీకు అవన్నీ తీరిపోవాలి, మీకు ఇంకా ఏ సమస్యలు రాకూడదు అనుకొని చెప్పేసుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే చక్కగా ఒక పదకొండు సార్లు అండి ఈ మంత్రం చెప్పుకుంటే చాలా ఫలితం అనేది అయితే ఉంటుంది. ఓం శ్రీం మహాలక్ష్మి నమః అనేసి మంత్రాన్ని పదకొండు లేదా ఇరవై ఒక్క సార్లు చెప్పుకోండి. తర్వాత ఏం చేస్తారంటే మీరు నైవేద్యంగా పంచదారన్న లేకపోతే చిన్న బెల్లం ముక్కను పెట్టినా సరిపోతుందండి. ఈ విధంగా మీరు పూజ చేసేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఒక పసుపు వస్త్రం తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు ఈ మందారాకుని వేర్లని అలాగే తీసి ఆ పసుపు వస్త్రంలో పెట్టేసి చక్కగా చిన్నగా అటు ఇటు పెట్టి ఫోల్డ్ చేసేయండి. చేసేసిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే మీరు తీసుకువెళ్ళి మీ ధనం దాచుకునే చోట అల్మార్లో మీరు డబ్బులు ఎక్కడ పెట్టుకుంటారో అక్కడ పెట్టేసుకోండి. అంతేకాదండి, అక్కడ లేదు బిజినెస్ చేసేవారనుకోండి, మీరు బిజినెస్ చేసే ప్లేస్లో మీరు గల్లా పెట్టే ఏదైతే ఉంటుందో అక్కడ కూడా పెట్టేసుకోవచ్చు దీన్ని. అలా పెట్టుకుంటే లేదా మేము పెట్టుకోమండి అనుకుంటే మీరు అట్లా లక్ష్మీదేవి పాదాల దగ్గర ఉంచేసినా కూడా సరిపోతుందనే చెప్పవచ్చు. అక్కడ ఉంచినా కూడా ఫలితం అనేది అయితే విపరీతంగా వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. కాకపోతే దీన్ని ఉంచిన చోట పసుపు కుంకుమ అనేది రాసి కొంచెం పూలు వేసండి. ప్రతిరోజు దీపం వెలిగిస్తే కనుక మంచి ఫలితం ఉంటుంది. అలా చేసుకుంటే కనుక అయితే అట్లాంటప్పుడు మీరు పూజ గదిలో మీ దేవుడి ముందు పెట్టుకున్నా సరిపోతుందనే చెప్పవచ్చు. అలా కాకుండా మీరు ధూపదీపాలు మామూలుగా వారానికి ఒకసారి చూపిస్తూ ఇలా పెట్టేసుకున్నా సరిపోతుంది. దీన్ని ఏం చేస్తారంటేనండి మీరు ఒక నలభై ఐదు రోజులు ఉంచుకుంటే సరిపోతుందండి. మూడు నెలలకు ఒకసారండి ఒక కొత్త మందారాకు ఒక కొత్త తులసి వేరు పెట్టి ఈ విధంగా పాతదాన్ని మార్చడం మంచిదనే చెప్పాలి. ఏంటంటే పాత తీసేసింది మీరు నదిలో ప్రవహించే నీటి ప్రవాహంలో పారేయాలి. ఏ పరిస్థితుల్లో కూడా మీరు చెత్తలో అస్సలు వేయద్దు, లేదా ఎవరి తొక్కని చెట్టు మొదట్లో అయినా వేసేయండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే ఇంట్లో దరిద్రం పోయి స్థిరమైన సంపద వస్తుంది. శత్రువుల అడ్డంకులన్నీ తొలగి శాంతి నెలకొంటుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.